హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. 1 ఇయర్ నుంచి ఈ రోజు కోసమే కదా ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే నేను కూడా అనమాట, అందులో ఒకదాన్ని. శ్రావణ శుక్రవారం, కార్తీక మాసం, అలాగే దసరా నవరాత్రులు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇక్కడి నుంచి మొదలు మనకి శివరాత్రి దాకా పండగలు వెంట వెంటనే వస్తూ ఉంటాయి అనమాట. ఒక్కొక్క నెలలో 2-3 పండుగలు వస్తూ ఉంటాయి. మనకి ఆడవాళ్ళకి ఫుల్గా చేతి నిండా పని అయితే ఉంటుంది. పూజలు కూడా చేసుకోవడానికి మన ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది అనమాట. కంపల్సరీగా ఇలాంటి ఛాన్స్ అయితే అస్సలు వదులుకోకండి. ఈ వారం కొంతమందికి ఏంటంటే ఏదన్నా ఆడవాళ్ళు కదా, ఏదన్నా సంథింగ్ మిస్ అయిపోయినా కూడా నెక్స్ట్ వారం నుంచి అయితే మొదలు పెట్టండి అనమాట. ఈరోజు మళ్ళీ రావాలంటే రాదనమాట. నెక్స్ట్ ఇయర్కి ఎవరు ఉంటారో ఎవరు పోతారో మనం చెప్పలేము కదా. అందుకని ఎప్పటికప్పటికి కాలాన్ని బట్టి మారుతున్నాయన్నీ మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఈసారి నెక్స్ట్ చేసుకుందాంలే అన్న పాల్మాలకైతే ఉండకూడదు అనమాట. నేనైతే కంపల్సరీగా ఈ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నిన్నటి వీడియోలో క్లీనింగ్ పని మొత్తం చూపించాను కదా. నేను ఉదయాన్నే నీట్గా ముగ్గు అయితే వేసేసుకొని తర్వాత నెక్స్ట్ ఇక్కడైతే ఇదిగోండి ప్రసాదాలు అయితే చేస్తున్నాను అనమాట. ముగ్గు ఈరోజు నేను ఎలా వేసానో చూపిస్తాను. కొంచెం లేట్ అయిందనమాట, వర్షం పడుతూ ఉన్నాయి అనమాట. 2 డేస్ నుంచి చూస్తున్నారు కదా. నిన్న నేను పూజా సామానం కడిగేటప్పుడు కూడా వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. అయినా సరే నేను ఏమాత్రం కూడా ఈ పూజ చేసుకోవటానికి అస్సలు పాల్మాలలేదనమాట. పూజా సామాను మొత్తం నీట్గా కడుక్కొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని పటాలన్నీ నీట్గా రెడీ చేసుకున్నాను కదా. ఇక ఈరోజైతే ఆ పని అయితే లేదనమాట నాకు. అందుకే ఈరోజు ఇక నా లెగవగానే గుమ్మాలు మొత్తం నీట్గా కడిగేసుకొని ముగ్గులు పెట్టుకొని మెయిన్ వాకిలి దగ్గర ముగ్గు వేసుకున్న తర్వాత మాత్రమే మనం పూజ అయితే స్టార్ట్ చేయాలి. అలాగే తల స్నానం చేసేసి ఇక్కడ ప్రసాదాలు అయితే చేస్తున్నాను అనమాట. చాలా హడావుడిగా అయితే ఒక పక్క వంట చేస్తూ ఒక పక్క ప్రసాదాలు అయితే చేస్తున్నాను. ఈరోజు మా ఇంట్లో టమాటా పచ్చడి అయితే చేశాను. మొన్నైతే చెప్పాను కదా సాంబార్ చేస్తానని, అస్సలు టైం లేదనమాట. ఈరోజు ఈ 2 రకాల ప్రసాదాలు చేస్తాను కూడా అస్సలు అనుకోలేదనమాట. ముందుగా నూనె వేసుకున్నాను. అలాగే ఇల్లు మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు ప్రసాదాలు అంటే స్నానం చేసేసి ప్రసాదాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. చాలా హడావుడిగా ఉంది. తెల్లవారుజామున ఇప్పటికే 5 అయింది కదా, నేను 4:30 కల్లా లేసాను అనమాట. గుమ్మం ముందు ముగ్గులు ఇవన్నీ వేసుకొని కుంకుమ బొట్లు ఇవన్నీ పెట్టుకొని గుమ్మం కూడా పూజించుకున్నాను. ఇక నేను ఇదంతా వీడియో తీస్తూ ఉంటే మళ్ళీ పని లేట్ అయిపోతుంది. అసలు 6:30 లోపే నేను పూజ చేసుకుందాం అనుకున్నాను అనమాట. అన్నీ నేను కొంచెం నిన్న అమావాస్య కావటం వలన ఇలా తులసి మొక్కలు ఇవన్నీ నాటడానికి లేదనమాట. అన్నీ హడావుడి అయిపోయిందనమాట. అప్పటికే ఒక పక్క అయితే నేను ప్రసాదాలు అయితే చేస్తూ ఉన్నాను కదా. ఇక్కడైతే మా ఆయన తులసి కుండీలో మట్టి పోసేసి ఇక్కడ మొక్కలైతే నాటుతూ ఉన్నాడు. ఈరోజే ఈ తులసి విష్ణు తులసి మొక్క అయితే తీసుకొచ్చాం అనమాట. నేను వేద్దాం అనుకున్నాను, నాకు గుర్తుగా శ్రావణ మాసం రోజే ప్రసాదాలు రెడీ చేసి అప్పుడు నేను తులసి మొక్క అయితే నాటుకుందాం అనుకున్నాను. మా ఆయన అయితే నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదనమాట. ఆయనే స్నానం చేసేసి ఉదయాన్నే వెళ్ళి నేను వేరే చోట మొక్క చూశాను అనమాట. మొన్న ఆ కుండీ కోసం వెళ్ళినప్పుడు ఆ మొక్క అయితే తీసుకొచ్చాడు అనమాట. తీసుకొచ్చి నీట్గా కడిగేసి స్నానం చేసేసి ఆ మొక్కలైతే నాటుతూ ఉన్నాడు.
నాకు
అయితే ఆయన అయితే ఆ ఛాన్స్ అయితే ఇవ్వలేదనమాట. ఆయనే నాటాడు అనమాట. పానీలండి, ఇలా మనకి ఇంట్లో హస్బెండ్ పిల్లలు హెల్ప్ చేస్తూ ఉంటే ఈ పండగలప్పుడు కొంత త్వరగా పని అయితే చేసుకోవచ్చు కదా. అందులో వాళ్ళకి కూడా మనం పిల్లలకు కూడా నేర్పించాలన్నమాట. ఇంకా మా హర్షి పాపకైతే అసలు మనం చెప్పక్కర్లేదనమాట. ఎక్కడైతే ఇదిగండి పూజకి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకున్నాము. తులసి మొక్క మా ఆయన అయితే నాటాడు. విష్ణు తులసి, కృష్ణ తులసి రెండు అయితే నాటి పెట్టాడు అనమాట. ఈరోజే స్టార్ట్ చేసాము. మాకు ఎప్పటికీ గుర్తు ఉండేటట్టుగా శ్రావణ శుక్రవారం మొదటి వారం రోజు ఈ తులసి మొక్క అయితే నాటుకున్నాం కదా. అంటే రెండు రకాల తులసి మొక్కలు. అలాగే ఇక్కడైతే ఇక పులిహోర అయితే కలుపుతున్నాను. ఒక పక్క అయితే కేసరి అయితే చేశాను. అసలు ఈ రెండు రకాల ప్రసాదాలు చేస్తానని అసలు అనుకోలేదనమాట. అంటే రాత్రి ఏం ప్లానింగ్ అయితే లేదు, కానీ ముందుగానే వీడియో లేట్ అయిపోయిందనమాట. అంటే కొంచెం నిన్న మధ్యాహ్నం నుంచి వర్షం పడుతూ ఉంది కదా, ఇక మేము బజార్కి వెళ్ళి ఏం తెచ్చుకోలేకపోయాం అనమాట. అలాగే గుమ్మానికి ఈసారి గుమ్మడికాయ కూడా కట్టలేకపోయాను. సర్లే శుక్రవారం రోజు ఈరోజు నిమ్మకాయలు సాయంత్రం పూట కడదాము, గుమ్మం ముందు కూడా రెండు నిమ్మకాయ అంటే ఒక నిమ్మకాయ కోసి పెట్టుకుందాంలే గుమ్మం ముందు. అలాగే ఏదో ఒక వారం చూసి మంచి రోజు అంటే శుక్రవారం ఇక్కడి నుంచి మంచి రోజులే కదా అన్నీ. శుక్రవారం రోజు అంటే ఈసారి వరలక్ష్మి వ్రతానికైనా గుమ్మం దగ్గర అయితే గుమ్మడికాయ అయితే కట్టాలి. ఇప్పుడైతే ప్రసాదాలు రెండు రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి.
పెట్టేసాను అనమాట. ఇదిగండి పులిహోర, రవ్వ కేసరి స్వీట్ తోటి మొదలు పెడతాను అనమాట. పాయసం చేద్దాం అనుకున్నాను, అంటే అదే బెల్లపన్నం అంటారు కదా, అది చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదనమాట. ఈ రెండు ప్రసాదాలు అయితే చేశాను. ఇప్పుడైతే త్వర త్వరగా పూజ చేయాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది అనుకుంటాం కానీ తెల్లవారుజామునే చేయాలని కుదరదు అనమాట. పిల్లలకి బాక్సులు కూడా రెడీ చేయాలన్నమాట. ఇప్పుడైతే ఇక్కడైతే ఇవన్నీ ఇక్కడే పెట్టేసి ముందు త్వరగా పూజ అయితే చేయాలి. పూజ చేసి అంటే తెల్లవారకు ముందు పూజ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదనమాట. బయట వర్షం పడుతూ ఉన్నిందనమాట, అందుకని ఈ ముగ్గులు ఇవన్నీ పెట్టడం కుదరలేదు. అలాగే అదిగో అంటే కొంచెం 6:30 ఆ టైం అయితే ముగ్గులు అయితే వేసాను. అక్కడైతే ముగ్గు వేసాను. ఈరోజు మా ఇంట్లో చాలా కలకలలాడుతూ చాలా బాగుందనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి.
ఉదయాన్నే తెల్లవారక ముందే ముగ్గు వేద్దాం అనుకున్నాను, కానీ వర్షం పడుతూ ఉందనమాట. కొంచెం లేట్ అయిపోయింది, అందుకే నాకు పూజ లేట్ అయిపోయింది అనమాట. ఇక చినుకులు పడుతూ ఉన్నాయి. అరే ఇవాళ ఇలా మొత్తం క్లీన్ చేసినా కూడా ముగ్గు మొత్తం పోతుందేమో అనుకుంటూ ఇక నా క్లీనింగ్ అయితే చేశాను అనమాట. అయినా సరే ముగ్గు తడిసిపోయినా పర్వాలేదు, మనం గుమ్మం నీట్గా అయితే చేసుకోవాలని ఇక బయట సైడ్ మొత్తం కడిగేసి ముగ్గులు అయితే పెట్టేశాను అనమాట. ముగ్గులు పెట్టిన తర్వాత మాత్రమే ఇక నా పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ప్రసాదాలు కూడా ఇక స్నానాలు ఇవన్నీ చేసేసి ఇప్పుడైతే ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇక్కడైతే ఇదిగండి
ప్రసాదాలు రెడీ చేసుకున్న తర్వాత ముందు ఇంట్లో పూజ చేసుకోకుండా, అంటే పూజకి కావాల్సిన అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంట్లో పటాల ముందు దీపం పెట్టకముందే ఇక్కడ తులసమ్మనైతే పూజించుకుంటున్నాను అనమాట. ఎప్పటి నుంచో నేను ఈ తులసి కుండి అంటే తులసి కోట అయితే తెచ్చుకొని పెట్టుకుందాం అనుకున్నాను. లక్ష్మీదేవి అలాగే వినాయకుడు, ఈ తులసి కోట అయితే చాలా బాగుందనమాట. చిన్నది తీసుకుందాం అనుకున్నాను, అందులో అయితే వినాయకుడు అయితే లేడనమాట. ఇదైతే 750 రూపాయలు అయితే చెప్పారు. మేమైతే 600కి అయితే తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది, బాగా అనిపించింది. అందులో ఈ పసుపు కుంకుమ బొట్లు అంటే కొంచెం కలర్ అయితే తక్కువగా ఉంది. నేను అమావాస్యకి ముందు రోజు తెచ్చుకున్నాను కదా, నిన్నైతే నేను కలర్ వేద్దాం అనుకున్నాను. పోనీలండి అమావాస్య పూటే ఈ తులసి కోట పూజించుకోకుండా, అంటే కలర్ అయినా పూజించినా ఒకటే కదా, వేయకుండా ఉండటమే. అంటే వర్షం పడుతూ ఉందనమాట, అందుకే నేను ఇదైతే వేయలేదనమాట. పోనీలే, ఇది కూడా ఒక మంచికే కదా. కానీ కలర్ వేయకపోయినా కూడా కొంచెం అక్కడక్కడ లైట్గా కలర్ అయితే పోయి ఉండింది. నేనైతే పసుపు అయితే నిండుగా అయితే పూసాను అనమాట. కలర్ లేకపోయినా కూడా చాలా నీట్గా ఉంది. కలర్ వేసినా కూడా ఖచ్చితంగా మనం పసుపు అయితే ప్రతి శుక్రవారం రోజైతే, అంటే ఈ శ్రావణ శుక్రవారాలే కాకుండా ప్రతి శుక్రవారం ఈ తులసి కోట పెట్టుకున్న కాడ నుంచి కంపల్సరీగా ఆ పూజ అయితే ప్రతి శుక్రవారం ఉదయం సాయంత్రం పూజ చేసుకుంటే చాలా మంచిది. డైలీ పెట్టుకున్నా కూడా దీపం తులసమ్మ దగ్గర చాలా మంచిదనమాట. అలాగే ఇప్పుడైతే బయటైతే తులసమ్మ అంటే ఈరోజే వేసాను కదా, నీట్గా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. అలాగే ఇక్కడైతే నా లోపలికైతే వచ్చేసాను అనమాట. గుమ్మం కూడా ముందుగానే పూజించుకున్నాను, మామిడాకులు కట్టుకున్నాను. కాకపోతే బంతి పూలు అయితే పెట్టుకోలేదనమాట. సాయంత్రం అయితే నిమ్మకాయలు కట్టాలి, అప్పుడైతే నేను బంతి పూలు అయితే పెట్టుకుంటాను అనమాట. అసలు టైం లేదు. మామిడి మండలు అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ తోరణం అయితే తోరణం కట్టలేదు కానీ 3 మామిడి మండలు అయితే పెట్టుకున్నాను. అలాగే ఇక్కడైతే ఇదిగండి మొత్తానికి అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ముందు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకుంటాను. అలాగే ఇక్కడైతే పువ్వులతోటి ఇలా ఎర్ర మందారాలు ఉన్నాయి కదా, మాకు మెయిన్ వాకిలి దగ్గర ఎర్ర మందారాలు అలాగే చామంతులు గులాబీలు అయితే తీసుకొచ్చాడు అనమాట మా ఆయన అయితే. పూజ విషయంలో ఆయనకి అసలు చెప్పక్కర్లేదనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం కార్తీకం అంటే దసరా కార్తీక మాసంలో మాల వేస్తారు కదా, ఈ పూజల విషయంలో అసలు ఏమాత్రం వెనకాడడు అనమాట. అలాగే నేను ఈ కుండీ ఫస్ట్ నుంచి నేను అనుకుంటున్నాను, కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత కుదిరిందనమాట. అంటే నేను అనుకోకుండానే కుదిరింది తెచ్చుకోవటం. అదే అంటారు కదా, రావాల్సి వచ్చిన టైము ఏదైనా కలిసి రావాలంటే అది అనుకోకుండానే వస్తుంది అనమాట. ముందుగా అనుకున్న ఏ జరగవు, అనుకోకుండా ఉన్నాయి మాత్రమే జరుగుతాయి అనమాట. కనీసం ఆ రోజు నేను అది తెచ్చుకునేటప్పుడు కూడా నా దగ్గర మనీ తక్కువే ఉందనమాట, 900 మాత్రమే ఉన్నాయి. మళ్ళీ పిల్లలకి ఆ రోజు ఛార్జీలు ఇచ్చి పంపించాలి, ఎలా చేయాలి అది ఇది అనుకున్నా. కానీ ఏది ఏమన్నా కానీ తులసికోట అయితే ఈసారి ఖచ్చితంగా తెచ్చుకోవాలనుకున్నాను. మొత్తానికి నా కోరిక అయితే నెరవేరిపోయింది. మొక్క కూడా నాటేసాము. అందులో నాకన్నా ముందు మా ఆయనే నాటడం ఇంకా చాలా చాలా సంతోషం వేసింది అనమాట. ఇలా హస్బెండ్ కూడా మనకి ఇలాంటి పూజల విషయంలో, వంట పనులు వీటిల్లో నాకు సాయం చేయకపోయినా కూడా నాకు పర్లేదు, కానీ పూజల విషయంలో ఇలా హెల్ప్గా ఇలా ఉంటే ఇంట్లో హస్బెండ్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా, బాగుంటుంది. నాకైతే అలా కలిసి వస్తే చాలా ఇష్టం అనమాట. అంటే అచ్చంగా మనమే అన్నిటికీ మనమే చేసుకోకుండా ఇంట్లో అందరూ ఇలా సహకరిస్తూ ఉంటే మనకు కూడా చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఏమంటారు? అంతే కదా. అలాగే ఇప్పుడైతే మొత్తానికి నేను హర్షి పాప అయితే పూజ అయితే చేసాము. ఇక హర్షి పాపకి అయితే చెప్పక్కర్లేదనమాట, పూజ విషయంలో తనైతే ముందుగానే రెడీగా ఉంటుంది. మొత్తానికి పూజ అయితే చేశారు, ఎంత కళగా ఉందో మా పూజ మందిరం చూసారు కదా. ఇప్పుడైతే ఇక పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి ప్రసాదాలు కూడా 2 రకాల ప్రసాదాలు చేశాను. అలాగే కలకండ కూడా పెట్టేశాను అనమాట ఇంట్లో పూజ మందిరంలో. ముందుగా తులసమ్మ దగ్గర పూజ ఇచ్చుకున్నాను కదా, ఇప్పుడైతే దీపం పెట్టేసుకొని కడ్డీలు కూడా వెలిగించేసి ఫైనల్గా ఇలా హారతి అయితే ఇచ్చాను. ఏంటి పీట మీద కూర్చొని చేస్తున్నాం అనుకుంటున్నారు కదా, కింద అంటే అప్పటికి చినుకులు అయితే పడుతూ ఉన్నాయి అనమాట. హడావుడిగా అయితే చేస్తున్నాను. కానీ ఎప్పుడైనా పూజ ఏంటంటే హడావుడి లేకుండా మనసుకి ప్రశాంతంగా చేసుకుంటేనే అన్నీ మనం మనస్ఫూర్తిగా చేసుకోగలం. కానీ నేను మనస్ఫూర్తిగానే చేసుకున్నాను. కాకపోతే బయటకు వచ్చిన తర్వాత వర్షం పడుతూ ఉంది కాబట్టి అందుకని కొంచెం త్వర త్వరగా చేస్తున్నాను. కానీ కిందంతా తడిచిపోయింది కదా, అందుకే నేను ఈ పీట వేసుకొని ఇలా అయితే కూర్చున్నాను అనమాట. మొత్తానికి మొదటి శ్రావణ శుక్రవారం రోజు నా కోరిక మేరకు ఈ తులసి కుండీలో ఈ రోజే విష్ణు తులసి, లక్ష్మీ తులసి ఇలా నాటుకొని పూజ అయితే ఇలా చేసుకున్నాను. చూడండి ఎంత కళగా ఎంత బాగుందో. ఈ రోజైతే మా ఇల్లు చాలా చాలా కళకళలాడుతూ చాలా బాగుందనమాట. ఇలా పూజలు చేసుకోవడం వల్ల చాలా మంచిది మనకి.
చూసారు కదా, ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం రోజు మా ఇంట్లో పూజ చాలా బాగా జరుపుకున్నాను అనమాట. ఈ రోజు కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. నేనే కాదు, ప్రతి ఒక్క ఆడవాళ్ళైతే ఈ శ్రావణ శుక్రవారం కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలాగే ఆ తులసమ్మ దగ్గర తులసి కోట తెచ్చుకున్నాను కదా, క్లారిటీగా కనిపించట్లేదు. అదిగో తులసి కోట తెచ్చుకున్నాను కదా, విష్ణు తులసి, లక్ష్మీ తులసి. అంతకుముందు నేను పూజ చేసే తులసమ్మ మొక్క అయితే అక్కడ పెట్టేసుకున్నాను. అది తీసేసి వేరే చోట అయితే నాటుతాను అనమాట. పూజ అయితే చేయను. కొత్తగా ఎలాగో మనం ఆ పాతది అంటే అంతకుముందు పూజ చేసేది వేయకుండా ఆ చిన్న మొక్క అయితే నాటుకున్నాను. విష్ణు తులసి, ఆ లక్ష్మీ తులసి రెండు కలిపి నాటుకున్నాం అనమాట. వేరే చోట ఉండింది ఆ మొక్క. మొన్న మేము కుండీకి వెళ్ళినప్పుడు అప్పుడైతే చూసామన్నమాట విష్ణు తులసి మొక్క. ఈ రోజే శ్రావణ శుక్రవారం రోజే నేను ఉదయాన్నే మా ఆయన పంపించి తెప్పించాను అనమాట. ఆయన చేతుల మీద 2 మొక్కలు అయితే నాటాడు. శ్రావణ శుక్రవారం రోజు ఈ తులసి కోట కొత్తగా పెట్టుకున్నాము. అలాగే ఈ మొక్కలు కూడా నాటుకున్నాము అంట. చాలా అసలు అవుతుందా లేదా, టయానికి చేయగలుగుతానా లేదా అనుకున్నాను. కానీ కొంచెం లేట్ అయిపోయింది అనమాట. 7 గంటల లోపే పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. హడావుడిగా ఉండింది. కానీ అంటే ప్రసాదాలు ఇవన్నీ చేసుకోవడం, మళ్ళీ బాక్సులు పెట్టడం, అందులో
వర్షం ఒకటి, ఈ ముగ్గులు వేయలేకపోవటానికి. అదిగో వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. అదిగో స్టార్ట్ అయ్యింది. ఉదయం ముగ్గులన్నీ ఎంత కష్టపడి వేసుకున్నానో వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. పోనీలండి, వర్షం పడితే మంచిదే కదా, పడాలి కూడా పంటలు వేసుకోవడానికి. వర్షం అయితే కంపల్సరీగా ఉండాలి. ముగ్గులు పోయినా పర్లేదు, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. మొత్తానికి చాలా హడావుడిగా ఈ పూజ అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. చాలా బాగుంది. మా ఇల్లు కూడా చాలా కలకల్లాడుతుంది అనమాట. ఆ గుమ్మం దగ్గర కూడా బూదించుకున్నాను. అలాగే నిమ్మకాయ కోసి పెట్టుకున్నాను అనమాట. అలాగే మామిడి మండలు పెట్టుకున్నాను, కానీ బంతి పూలు కట్టలేకపోయాను, అలాగే నిమ్మకాయలు కట్టలేకపోయాను అనమాట. కానీ ఇప్పుడే స్కూల్ దగ్గర నుంచి అయితే వచ్చాను అనమాట. కానీ నిమ్మకాయలు అయితే కడతానులేండి, సాయంత్రం మళ్ళీ పూజ చేసుకోవాలి కదా. సాయంత్రం పచ్చిమిరపకాయలు లేకపోతే ఎండుమిరపకాయలు రెండు కలిపి కడతాం కదా. ఈ రెండిట్లో ఏదో పచ్చిమిరపకాయలు 3 నిమ్మకాయలు 3 పచ్చిమిరపకాయలు మొత్తం కట్టాలన్నమాట. గుమ్మడికాయ అయితే ఈసారి అయితే మార్చలేకపోయాము, ఇక అదే ఉందన్నమాట. రాత్రి వీడియో పెట్టేలకి పొద్దుపోయింది. ఏదో ఒక రోజు అంటే ఈ శుక్రవారం కూడా మార్చలేదు కట్టినది. ఈ మధ్యలో మనకి శ్రావణ మాసం అంటే మంచి రోజులే కాబట్టి మధ్యలో ఏదో ఒక రోజు మార్చేసుకుంటాము. ఇంతేనండి. చూసారు కదా ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. మొదటి శ్రావణ శుక్రవారం రోజు మా ఇంట్లో చాలా చాలా హ్యాపీగా అయితే ఈ పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. రేపటి వీడియోలో మరో ఒక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.